వంద గజాల ప్లాటు లక్ష రూపాయలకే ఇస్తున్నామంటే చాలామందికి ఇది నిజమా అబద్ధమా తెలుసుకోవాలని చెప్పి ఎగ్జైట్మెంట్తో లొకేషన్ ఎక్కడో తెలుసుకోవాలని చెప్పి చాలామంది కింద కామెంట్స్ పెడుతున్నారండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడొస్తుంది, ఏ లొకేషన్లో వస్తుంది, ఈ సైట్లో ఉన్న డెవలప్మెంట్స్ ఏంటి, మేము ఇస్తున్న డెవలప్మెంట్స్ ఏంటి, మేము ఇస్తున్న ఫ్యూచర్స్ ఏంటి, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీ లక్ష రూపాయలు ఎన్ని రెట్లు పెరుగుతుంది, ఇక్కడ పెరగడానికి ఎటువంటి అవకాశం ఉందనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేపాటికి ప్రకాశం జిల్లాలో రాబోతుందండి. ప్రకాశం జిల్లా దర్శి మండలం తానం చింతల అనే ఊర్లో రాబోతుందండి. ఇది ఇరవై ఎకరాల్లో రాబోతుంది. దర్శి మండలానికి కేవలం అంటే కేవలం పది కిలోమీటర్ల దూరంలో తానం చింతల ఊరు ఉంటుందండి. దర్శి టు కురిచేడు వెళ్ళే రోడ్లో, అంటే కురిచేడు మీదుగా వినుకొండ వెళ్ళే రోడ్లో, దర్శి నుంచి కురిచేడు వెళ్ళే రోడ్లో చలివేంద్రం వరకు రావాల్సి ఉంటుంది. సో దర్శి టు చలివేంద్రం వచ్చేపాటికి నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. దర్శి టు చలివేంద్రం మధ్యలో వరకు కూడా అన్ని గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్సే ఉంటాయి దర్శిలో. మీరు నా బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు ఎంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఉన్నాయో. ఇక్కడ చలివేంద్రం నుంచి తానం చింతల అనే ఊరు కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఊరికి కిలోమీటర్ దగ్గరలో మన ప్రాజెక్ట్ ఉంది. సో కంప్లీట్గా తానం చింతల దగ్గర నుంచి మన సైట్కి రావాలి అని అంటే కనుక కేవలం కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే వస్తాం. మన సైట్ నుంచి మళ్ళీ కురిచేడు హైవే ఎక్కడానికి జస్ట్ త్రీ కిలోమీటర్స్లో హైవే ఎక్కుతాం. అంటే హైవే నుంచి రావాలి అంటే కనుక మూడు కిలోమీటర్లోనే మన సైట్ ఉంది. సో ఈ ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ కంప్లీట్ చేసి ఉంచాము. ఎంటైర్ ప్రాజెక్ట్ చుట్టూతా కూడా డైమండ్ ఫెన్సింగ్తో ఇవ్వడం జరిగింది. ఎంట్రన్స్ గేటు, ఆర్చి ఇవ్వడం జరిగింది. సో మొత్తం కూడా ముప్పై అడుగుల రోడ్లతో డెవలప్ చేయబోతున్నాము. ఇందులో మూడున్నర సంవత్సరాలు పెరిగిన ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని, ఆవకాడో మరియు కొబ్బరి, మామిడి చోట్లు ఉన్నాయి. సో వాటి మీద కూడా మీకు ఆదాయం వస్తుంది. టెన్ ఇయర్స్ తర్వాత వాటి కటింగ్ మీద వచ్చిన ఆదాయంలో కంపెనీకి ఫిఫ్టీ పర్సెంట్, కస్టమర్లు అందరికీ కలిపి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ చేయడం జరుగుతుంది. ఇది మీకు ఎడిషనల్ బెనిఫిట్ అండి. ఇది మేము ఇస్తున్న మీకు ఎడిషనల్ బెనిఫిట్ అనమాట. సో దీంతో పాటు సెక్యూరిటీ ఉంటారండి, వాచ్మెన్ ఫ్యామిలీ ఉంటారు అక్కడ. సో వారికి కూడా పర్మనెంట్గా ఒక సెటప్ అనేది చేయడం జరిగింది. So security twenty four by seven security watchman అందుబాటులో ఉంటారు. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సైట్ విజిట్ చేయొచ్చు. ఈ ప్రాజెక్ట్లో ఇందులో మేము గెస్ట్ హౌస్ ఇస్తున్నామండి. Double bedroom guest house provide చేస్తున్నాము. సో అది కూడా కంప్లీట్ అయి ఉంది. సో అది ఎవరైనా కస్టమర్స్ యూస్ చేసుకోవాలంటే యూస్ చేసుకోవచ్చు. ఆ గెస్ట్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇందులో వాటర్ ఫెసిలిటీ పుష్కలంగా ఉందండి. మూడు బోర్లు ఉన్నాయి. డ్రిప్ సిస్టమ్ ద్వారా ప్రతి మొక్కకి వాటర్ అందుతుంది. వాటర్ స్టోరేజ్ పాయింట్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ స్టోరేజ్ పాయింట్ కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ ఈ నియర్ బై దొనకొండ ఉందండి. దొనకొండ కూడా మేజర్ టౌనే.
ప్రకాశం జిల్లా దొనకొండ ఈ పేరు గతంలోనూ మారుమోగింది. ఇక తాజాగాను మరోసారి తెర మీదకు వస్తోంది. అదే డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు. అసలు ఏమిటి డిఫెన్స్ క్లస్టర్? దీనితో పాటు ఎన్నో ప్రాజెక్టులు కూడా దొనకొండ రానున్నాయి. ఎక్స్ప్రెస్ వేతో పాటు Udan airport, mega solar power project కూడా దొనకొండ వాసులకు అందుబాటులోకి రానున్నాయి. మెగా సిటీగా మారుతున్న దొనకొండ ప్రాంతంపై A P twenty four seven special correspondent Gopi ఈ వివరాలను అందిస్తారు.
దొనకొండ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గంలో ఒక మారుమూల మండలం. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కంటే ముందు వినిపించిన పేరు దొనకొండ. ఒకప్పుడు నోళ్లు తెరిచిన నేలలు, బీడు భూములు మాత్రమే స్వాగతం పలికే దొనకొండలో ఇప్పుడు రంగురంగుల జెండాలు స్వాగతం పలుకుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దొనకొండ పేరు ఎస్సీజెడ్ల పేరుతో ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా డెవలప్ చేస్తామంటూ దొనకొండను ప్రముఖంగా వినిపిస్తూ వచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత కూడా మళ్లీ దొనకొండ పేరే ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. మొన్న లక్నోలో జరిగిన డిఫెన్స్ ఎక్స్పోలో మన పరిశ్రమల శాఖ మంత్రి ఒక అనౌన్స్మెంట్ చేశారు, కీలకమైన అనౌన్స్మెంట్. ఆ అనౌన్స్మెంట్ దొనకొండ ప్రాంతంలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయబోతున్నామని. అసలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ దొనకొండలో ఏం కనిపిస్తోంది? ఎందుకు ఈ దొనకొండ పేరు ఇంత ప్రముఖంగా వినిపిస్తోంది? అసలు దొనకొండలో ఏముంది? ఎందుకు అందరూ దొనకొండ వైపు చూస్తున్నారు? బడాబాబులు, సినిమా హీరోలు, పెద్ద పెద్ద రియల్టర్లు దొనకొండ వైపు ఎందుకు చూస్తున్నారు?
సో ఇది అమరావతిని రాజధాని కింద అనౌన్స్ చేయకముందు దొనకొండ ప్రాంతాన్ని రాజధానిగా అనౌన్స్ చేసే ప్రతిపాదన తీసుకురావడం జరిగింది గతంలో. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకు ఆ విధంగా తీసుకురాగలిగారు అని అంటే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ల్యాండ్ కొనాల్సిన అవసరం ఉండదు, అంటే రాజధాని త్వరగా నిర్మించుకోవచ్చు అనే ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. అయితే ఆ ప్రతిపాదన నిర్మా అంటే ఆ ప్రపోజల్ని వెనక్కి తీసుకోవడానికి, అమరావతిని రాజధాని చేయడానికి కారణం ఏంటి అని అంటే కేవలం రాయలసీమ జిల్లాల్లో, ప్రకాశం జిల్లాలో నీటి కొరత, నీటి నీటి సమస్య ఎక్కువ ఉండటం వల్ల. సో దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ఒక ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సో అదే వెలుగొండ ప్రాజెక్టు.
ప్రకాశం, నెల్లూరు మరియు కడప జిల్లా వాసులకు ఎంతో ప్రియమైన పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్ట్ గురించి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో పోలవరం తర్వాత అత్యంత ప్రాధాన్యత ఉన్న ప్రాజెక్ట్ ఈ వెలిగొండ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టులో భాగంగా శ్రీశైలం జలాశయం నుండి నలభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల వరద నీటి జలాలను నలభై ఐదు రోజుల పాటు నల్లమల సాగర్ జలాశయానికి తరలించి అక్కడి నుండి వివిధ కాలువల ద్వారా ఈ మూడు జిల్లాలకు సరఫరా చేస్తారు. ముందుగా ఈ వెలిగొండ ప్రాజెక్టును ఎందుకు నిర్మిస్తున్నారో తెలుసుకుందాం. ప్రకాశం, నెల్లూరు మరియు కడప జిల్లాలోని కరువు ప్రాంతాలకు తాగు మరియు సాగునీరు అందించడం కోసం, అలాగే ఈ మూడు జిల్లాల్లో ఉన్న ఫ్లోరైడ్ బాధిత ప్రాంతాలకు సురక్షితమైన నీరు అందించడం కోసం ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు.
ఈ ప్రాజెక్ట్ ప్రకాశం జిల్లాలోని పెద్దదోర్నాల మండలంలో కొత్తూరు వద్ద నిర్మిస్తున్నారు. ప్రాజెక్టులోని ప్రధాన అంశాలు రెండు సొరంగాలు, నల్లమల సాగర్ జలాశయం, మూడు non overflow cement concrete dams, approach మరియు ఫీడర్ కెనాల్స్. వీటన్నిటి గురించి ఈ వీడియోలో చూద్దాం. ఇవి మూడు non overflow concrete dams details. Sunkesula non overflow dam, ఇది మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు మీటర్ల పొడవు ఉంటుంది. దీని మ్యాక్సిమం హైట్ యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు రెండు మీటర్లు. తర్వాత కాకర్ల నాన్ ఓవర్ఫ్లో డ్యామ్ మూడు వందల యాభై ఆరు మీటర్ల పొడవు, అరవై మీటర్ల maximum height. Gottipadiya non overflow dam ఉన్న మూడు డ్యాంలో ఇది పెద్దది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని గూగుల్ మ్యాప్స్లో చూద్దాం. ఇది శ్రీశైలం, ఇది దోర్నాల, ఇది మార్కాపూర్, ఇది దొనకొండ.
దాదాపు ఇరవై సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాజెక్టు వెలిగొండ ప్రాజెక్ట్ అండి. ఇప్పటి వరకు రెండు ప్రభుత్వాలు కూడా వాటిని చాలా స్పీడ్గా డెవలప్ చేసుకుంటూ రావడం జరిగింది. అతి దగ్గరలో అంటే అతి కొద్ది కాలంలోనే ఒక వన్ టూ ఇయర్స్లోనే ఈ ప్రాజెక్ట్ నుంచి ప్రకాశం జిల్లాకి, రాయలసీమ జిల్లాలకి నీటి సమస్యను తీర్చడానికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే ప్రాజెక్ట్. సో ఈ వెలుగొండ ప్రాజెక్ట్ కనుక అందుబాటులోకి వస్తే ప్రకాశం జిల్లాలో మొత్తం కూడా సస్యశ్యామలం అవుతాయండి. సో నీటి సమస్య తీరిపోతుంది. ఒకసారి నీటి సమస్య తీరింది అంటే అక్కడ ఫ్యాక్టరీలు రావడానికి అవకాశం ఉంది. గతంలో ఇక్కడ సెజ్ని కూడా డెవలప్ చేయాలనుకున్నారు, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని కూడా ఇక్కడ డెవలప్ చేయాలని చూశారు. సో ఇప్పుడు కనుక వాటర్ ఫెసిలిటీ కనుక అందుబాటులోకి తీసుకొస్తే ఉన్న ప్రభుత్వ భూముల్ని ఇతర ఇతర కంపెనీలు కనుక ఇచ్చినట్లయితే, సో ఆ కంపెనీలు ఇక్కడ ఇండస్ట్రీస్ కనుక స్టార్ట్ చేసినట్టయితే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్కువ వస్తుంది. సో జనాలు ఎక్కువ మంది వస్తారు, ఖచ్చితంగా రేట్లు పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. గతంలో అంటే బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ ఆల్రెడీ అందుబాటులో ఉందండి. సో అది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రన్నింగ్లో లేదు, బట్ అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది. సో ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్ను కూడా డెవలప్ చేయాలనే సదుద్దేశంతో మన ఆంధ్ర రాష్ట్ర కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు రీసెంట్గా వెళ్ళి దాన్ని సర్వే చేయడం జరిగింది ఒక ఆరు నెలల క్రితం. సో దానికి సంబంధించి ఆ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి చాలా ల్యాండ్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ దొనకొండ ఏరియాకి ఏంటి అంటే రోడ్డు మార్గాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ ఉంది, గుంటూరు హైవే ఉంది, శ్రీశైలం హైవే ఉంది. రైలు మార్గాలు చూసుకుంటే దొనకొండ రైల్వే స్టేషన్ ఉంది, కురిచేడు రైల్వే స్టేషన్ ఉంది. రీసెంట్గా ఏదైతే నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ ఏదైతే జరుగుతుందో, సో ఆ నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్కి దర్శిలో కూడా రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా భారీ ఎత్తున చాలా పెద్ద రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మన సైట్కి వెళ్ళాలంటే కేవలం పది కిలోమీటర్లు మాత్రమే. సో ఆ విధంగా రైలు మార్గాలు ఉన్నాయి. రెండోది వాయు మార్గం కూడా అక్కడ ఆల్రెడీ ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న ఎయిర్పోర్ట్ని కనుక డెవలప్ చేస్తే అక్కడ వాయు మార్గాలు కూడా అందుబాటులో ఉంటాయి. అంతకు మించి జలమార్గం అండి. జలమార్గం వచ్చేపాటికి మన రామాయపట్నం పోర్టు కూడా దగ్గరలో ఉంది.
పోర్ట్ల నిర్మాణం చేపట్టింది. ఇప్పుడు ఆ పోర్ట్లను ఆధారంగా చేసుకుని చుట్టుపక్కల పారిశ్రామిక ప్రగతిని వెదజల్లేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది.
సో అన్ని విధాలుగా ట్రాన్స్పోర్ట్కి అన్ని సౌకర్యాలతో కూడుకున్న ప్రాంతం దొనకొండ. సో ఈ ప్రాంతాల్లో భవిష్యత్తులో investment చేస్తే, ఇప్పుడు investment చేస్తే భవిష్యత్తులో చాలా రేట్లు పెరిగే అవకాశం ఉంది, చాలా రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో అందుకోసమే ఈ ప్రాజెక్ట్ని మనం టేక్ ఓవర్ చేయడం జరిగింది. ఇది కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, సామాన్య మధ్యతరగతి వారికి అందరికీ కూడా అందుబాటులో ఉండాలనే విధంగా ఈ ప్రాజెక్ట్ని మనం డెవలప్ చేయడం జరిగింది. సో ఈ రేట్లో భవిష్యత్తులో రాకపోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోండి. నా వెనక కనిపిస్తున్న వీడియోస్ చూస్తే ఆల్మోస్ట్ ఆల్ మీరు ఇక్కడ సైట్ విజిట్ చేసినట్టేనండి. సో ఆ విధంగా నేను ప్రతిదీ కూడా మీకు వీడియో చూపిస్తున్నాను. ఇంకా ఇంకా డౌట్స్ ఏం పెట్టుకోకుండా ఇమీడియట్గా ప్లాట్ బుక్ చేసుకోండి. మేము ప్రతి ఆదివారము బీఆర్టీఎస్ రోడ్లో ఉన్న మా ఆఫీస్ దగ్గరికి బస్సులు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే లక్ష రూపాయలకి ఇచ్చేటప్పుడు మనం ఐదు వేలు ఆరు వేల రూపాయలు ట్రావెల్స్ పెట్టలేము. సో అందుకోసమే బుక్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా బస్సులో తీసుకెళ్ళడం జరుగుతుంది. సైట్ చూడండి, అడ్వాన్స్గా ప్లాట్ బుక్ చేసుకుంటే ఒక పదివేలు పెట్టి సైట్ చూడండి. సైట్ నచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిమెంట్ చేయించుకోండి. అక్కడి నుంచి నలభై ఐదు రోజుల పాటు మీరు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రావచ్చు.